అందరికీ నమస్తే అండి. మీడియా మిత్రులకి, మా కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. మిమ్మల్ని తెలియపరిచేది ఏంటంటే, Tadigadapa municipality Tadigadapa municipality office ఖాళీ చేయడం జరిగింది. తాతపూడి గణేష్ అనే వ్యక్తి ఖాళీ చేయటానికి కొన్ని కారణాల వల్ల ఖాళీ చేశాడని తర్వాత తెలిసింది. బిల్డింగ్ ఓనర్ నిన్న మీడియా రూపంలో బయటికి తెలియపరిచిన తర్వాత, మేము కార్యాలయం పెట్టేటప్పుడు అందరం మేమంతా, నేను ఉపాధ్యక్షుడిని, రాము ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, మేమందరం తల చేయి వేసుకుని మేము కార్యాలయాన్ని ప్రారంభించాం. ఫర్నిచర్ కానీ అన్నీ కొని. కానీ కొన్ని కారణాల వల్ల తాతపూడి గణేష్ అనే వ్యక్తి ప్రవర్తన నడవడికి సరిగా లేక మేము పార్టీ కార్యాలయంకి వెళ్ళడం మానేశాము. అంటే అతను చాలా పార్టీకి విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నాడు. చేయటం వల్ల మేము పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం మానేశాం. కానీ పార్టీకి పనిచేయడం కానీ యాక్టివిటీగా ఉండ ఉండకపోవడం కానీ ఏం లేదు. మేము అన్ని పార్టీ అతని కంటే ఎక్కువ మేము అన్ని అన్నింటిలో యాక్టివ్గా ఉంటున్నాము. కానీ పార్టీ ఆఫీస్కి వెళ్ళడం మానేశాం. కానీ పార్టీ ఆఫీసు ఓపెన్ చేసేటప్పుడు మేమందరం తల కొంచెం వేసుకుని అన్ని ఫర్నిచర్ అన్ని కొని చేసాం. ఖాళీ చేసేటప్పుడు కనీసం మమ్మల్ని ఎవరిని కూడా సంప్రదించకుండా పార్టీ ఆఫీసు ఖాళీ చేయడం జరిగింది అర్ధంతరంగా. అది కూడా పార్టీ ఆఫీసు అద్దెకిచ్చిన కైల వెంకట రత్న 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 రత్నారావు గారికి అద్దె కూడా లక్షన్నర ఇవ్వాలని ఆయన ఒక ప్రెస్ రూపంలో బయటకు వస్తాం వల్ల మాకు తెలిసింది. ఒక విధంగా ఆయన్ని గొప్పగా చెప్పుకోవాలంటే, అంటే ఇప్పుడు మేము ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఆయన వైసీపీ హయాంలో మంచి వైసీపీ వాళ్ళు చేస్తున్న ఈ విధానాల్లో అప్పుడు ఇక్కడ పోటీ చేయడానికి వచ్చిన జోగి రమేష్ గారు కూడా తిరుగుతూ చూస్తూ పార్టీ ఆఫీసు ఇచ్చిన ఇవ్వడానికి ఆయన చాలా ధైర్యం చేసి ముందుకు వచ్చి ఇచ్చాడు. ఆ టైంలోనే ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఆయన మాకు చాలాసార్లు చెప్పాడు, నేను కూడా మీ జనసేన వ్యక్తినే, నా పవన్ కళ్యాణ్ గారి అభిమాని అని చెప్పి పార్టీ ఆఫీస్కి ఇచ్చాడు. ఆ రోజు ఇచ్చిన అతనికి ఇలా ఇలా జరగడం అనేది మేము చాలా బాధపడుతున్నాం. ఇలా చేయడానికి తాతపూడి గణేష్కి ఆదాయం లేకపోతే చేయొచ్చు. ఇప్పుడు కట్టడానికి ఆయన దగ్గర సోర్స్ లేకపోతే చేయొచ్చు. నువ్వు ట్రాక్టర్లు పెట్టి ఇసుక తోలుకుంటున్నావు, రైతు బజార్లో రెండు కొట్లు తీసుకుని కొట్ల మీద అద్దె తీసుకుంటున్నావు.
డ్రైనేజ్ కాంట్రాక్టులు డ్రైనేజ్ కాంట్రాక్టులు చేసుకుంటున్నావు. మరి రీసెంట్గా నీకు డైరెక్టర్, రజక డైరెక్టర్, రాష్ట్ర డైరెక్టర్ పోస్ట్ వస్తే దాని మీద నీకు నాకు ముప్పై ఐదు వేలు జీతం వస్తుందని నువ్వే మాట్లాడి మా మాతో చెప్పిన వాడివి. మరి ఇన్ని ఆదాయాలు ఉన్నప్పుడు ఆయన బిల్డింగ్ ఓనర్ గారు కట్టే అద్దె కట్టకుండా ఇవాళ పార్టీని నువ్వు రోడ్డు మీద తీసుకొచ్చేదాకా ఎందుకు చేసావు? ఆదాయం లేకపోతే పని అనుకోవచ్చు, ఆదాయం ఉండి కట్టడానికి అవకాశం ఉన్నా సరే ఇవాళ నువ్వు పార్టీని రోడ్డు మీద తీసుకొచ్చి అభిమానం, అంత అభిమానం ఉన్న అతను కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితికి తీసుకొచ్చావు. నువ్వు నువ్వు దేనికి తీసుకొచ్చావు? అది సమాధానం చెప్పాలి పార్టీకి. అలాగే మేము ఒక కమిటీ లాగా ఒక తీర్మానం చేసుకుందామని మేము మార్నింగ్ నుంచి కూర్చున్నాం. కూర్చుని ఓ తీర్మానం చేసుకుని నీకు ఫోన్ చేసాము. ఇప్పుడు మా వాడు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నువ్వు ఇంకా అదే ధోరణిలో ఉన్నావు. నువ్వు మారవా? పార్టీని నువ్వు పార్టీ రోడ్డు మీద తీసుకొచ్చేదాకా అతను మాట్లాడేదాకా ఎందుకు చేశావంటే నేను చెక్ ఇచ్చాను, నోటు ఇచ్చాను అని చెబుతాను. నువ్వు చెక్కు నోటు ఇచ్చి ఖాళీ చేసి వెళ్ళిపోతే ఊరుకుంటారా? డబ్బులు ఇచ్చి ఖాళీ చేసి వెళ్ళు. లేదు ఇది పరిస్థితి అని అందరికీ కమిటీ వాళ్ళకి తెలియవచ్చు, పైన అధిష్టానానికి తెలియవచ్చు, నేను సపోర్ట్ చేసే పైన వాళ్ళకి తెలియవచ్చు. నేను కట్టలేకపోతున్నాను ఇమ్మని, లేకపోతే మా లాంటి వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గర కూడా వసూలు చేసి కట్టమని చెప్పి వాళ్ళకి చెప్పు. నువ్వేది చెప్పకుండా నీ పార్టీ నువ్వు ఖాళీ చేసి వెళ్ళిపోయి పార్టీ రోడ్డు మీద తెచ్చేదాకా తెచ్చావంటే నీ ధైర్యం ఏంటి? అంటే నీకు సపోర్ట్ పైన చేసేవాడు ఉన్నారనా? లేకపోతే ఎలాగే ఫస్ట్ నుంచి నువ్వు చేసుకుంటూ వస్తున్నావు.